హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
మాతా నిశ్చలాంబ narayanamma నన్ను మళ్ళీ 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 క్షమిస్తున్నారు, ఇవాళ కూడా క్షమించాలి. ఎందుకంటే కేవలం వీరి గానాన్ని వినడానికే ఆడిటోరియంస్ నిండుతాయి. వీరు పాడి చేస్తే ఇవాళ అందరం కూడా గర్వించాల్సిన విషయం, మన హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి కూడా అవార్డు అందుకుని ఏమన్నా ఉందంటే నాకు డ్యూటీ ఉంది, డ్యూటీ దిగిన తర్వాత మాట్లాడతాను, నాకు ఇక్కడ రావడానికి బస్ ఛార్జ్ కూడా నువ్వు ఇవ్వాల్సిన పని లేదు అని ఆవిడ నడిచేటువంటి తేన త్యక్తమైన పరిత్యాగానికి రూపము, అచలతత్వానికి రూపము, మహాజ్ఞాని. అజ్ఞానమైనటువంటి టీవీ యూట్యూబ్ ఛానల్ ఆమెని కేవలం పాటలు పాడే మనిషి కింద, లేకపోతే ఇంకొంచెం సాహసించి ఆవిడకి అక్షర సమస్త జ్ఞాన స్వరూపాన్ని అందుకున్న మనిషిని అక్షర జ్ఞానం లేకపోయినా పాటలు పాడుతున్నారని ఇలాంటి సెన్సేషనల్ కామెంట్లు పెట్టి వాళ్ళు వేలకు వేల వ్యూస్ ఆవిడ పాటలకు సంపాదిస్తున్నారు. ఇవాళ పదే పదే నేను ఆవిడ క్షమాపణలు వేడుకుంటూ, వారు 2 గంటల తర్వాత కూడా మనం ఆవిడ మాట్లాడుతుంటే ఇంకా కావాలమ్మా అని అడుగుతాము. అటువంటిది వారికి కొన్ని నిమిషాలే అని నేను నన్ను క్షమిస్తారు కాబట్టి చెప్పాను.
జై సద్గురునాథ ప్రభు మహారాజుకు. గట్టిగా అనాలి, ఈ మందిరం శోభిల్లాలి, ఓంకార శబ్దం రావాలి. జై శ్రీ శ్రీ శ్రీమన్నారాయణాది బృహద్వాసిష్ట సిద్ధాంతమునకు, అచల గురు సాంప్రదాయమునకు, శివరామ దీక్షిత అచల పరిపూర్ణమునకు, శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వామీజీకి, ఇక్కడ పిలిచినటువంటి యొక్క రమణమూర్తి గారికి మరి నా హృదయపూర్వకంగా ద్వాదశి వందనాలు సమర్పించుకుంటున్నాను. నేను చిన్నదాని నాయన, నాకు చదువు రాదు, చేసే పని జిహెచ్ఎంసీలో చేస్తా. అయినా మేము ఇక ఈ రకంగా గురుబోధ తీసుకొని ఎక్కడైనా వెళ్తుంటాను గురువు గారి దగ్గరికి. మా యొక్క దీక్ష ఏంటిదంటే శివరామ దీక్షితీయం, అచల పరిపూర్ణ బోధ. అటువంటి దీక్షిత నాయన నేను తీసుకున్నా. చదువు రాకున్నా గురుమూర్తి అన్నీ చెప్పిండు నాకు, అట్లా పట్టుకున్నా. చదువుతో పని లేదు అన్నట్టు జన్మనాం జాయితే శూద్రహం కర్మణాం జాయితే ద్విజః వేద పాఠేన విప్రాణాం బ్రహ్మ జ్ఞానేన బ్రాహ్మణ అని చెప్పినటువంటి అయ్యా. మరి నరుడు నారాయణుడు అనంగానే ఇన్నాం మనం, కానీ చూడలేదు ఎక్కడ, ఇక్కడ మాత్రం చూస్తున్నాం. మరి మానవుడు మాధవుడు అనంగానే విన్నాం, కానీ ఇక్కడ చూస్తున్నాం అయ్యగారిని, ఇక్కడ చూస్తున్నాం ఇగో అయ్యగారిని, రమణమూర్తి గారిను, స్వామీజీని. మరి మానవ సేవే మాధవ సేవ అని అన్నాం, కానీ మానవ సేవ ఎంత చేస్తున్నాడో మాధవుడే చేస్తున్నటువంటి మహానుభావుని చూస్తున్నాం ఇక్కడ. మరి అక్కడ చూస్తున్నాం స్వామీజీని. అంటే అందుకు అటువంటిది నాయన ఇది మానవుడు మాధవుడు అయ్యిండంటే ఇగో గిట్ల అవుతారు గిట్ల. కానీ ఏం తెలియకుండా కాలేం, గురువు శిక్షణ లేకుండా, గురువు శిక్షణ లేక గురు తెట్లు గలుగురా హజునికైనను వాని అబ్బకైనా తాళము చెవిలేని తలుపెట్ల ఊడురా విశ్వదా వీరామ వినరవేమా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తుభ్యో వంశ ఋషుభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్ధో బ్రహ్మేవామస్మి అహం పదార్థరహిత. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్క్యము జనకము సుకంచ సాందీపమేషం కృష్ణంచ అర్జున సహితం ఉద్ధవంచ నమో నమః. భక్తజన కల్పవృక్షం శితజన పక్షపాదం శ్రీ బ్రహ్మానంద స్వామీజీ అస్మద్గురు నమామ్యం.
అచర గురు మాతాజీ శీలం సూర్యకాంతమాంబ సమేత అచర గురూజీ వెంకటదాసార్య పాద కమల సేవితం శ్రీమతి గురు దయానందం కస్తూరి రాంబాయమ్మయుధం నిష్కల్మషానందం రాజయార్య రాజయోగేంద్ర పాదకమల సేవితం శ్రీమతి గురు కృపానంద పకిడ విమలాంబ సమేత నిత్యానంద రాజేశ్వరార్య సద్గురుం భజామి. అస్మద్గురు సంహారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరం పరం. జై సద్గురునాథ ప్రభు మహారాజుకి జై. శ్రీమన్నారాయణాది బృహద్వాసిష్ట సిద్ధాంతమునకు. ఇంకా ఎక్కువ టైం లేదు నాయన, ఎక్కువ చెప్పను. ఒక్కటే చూడుము నాదా. ఆ తల్లి ఆ సీతాదేవి అడుగుతుంది శ్రీరామచంద్రమూర్తిని, ఓ నాదా చూడుము నాదా, ఈ సొగసగు బంగారు లేడి కావలే నాదా, ఎడుకుందు దీన్ని ఇటకు ఇడువక తెమ్మిక నాదా, కడుమోదము తోడదాన్ని కాపాడుకుందునయ్యా, చూడుము నాదా, ఈ సొగసగు బంగారు లేడి కావలే నాదా. ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత, ఇందువదన ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరి, మందమతులు నింద చేతురు నా మాట వినువు జాత, ఎందుకే సీత ఈ మాయలేడి జాడలు మనకెందుకే వనిత. అయ్యా రామచంద్ర స్వామి, నా ప్రాణనాథ నిన్నడని ఏమన్నా అడిగిందా నాయన? ఆ లేడిని కాలి ఆ లేడిని అడిగినా నా కోరిక తీర్చకుంటే ఎట్లా అని ఆ తల్లి ఆ జగన్మాత సీత లోకమాత అడిగితే, వద్దిటు వలుక ఓ రామచంద్ర, ఏమి అడవిలో నేనేమన్నా కోరినా నిన్ను? వద్దిటు వలుక భూవల్లభ నా మాట వినుము, వద్దిటు వలుక బుద్ధి తీర్చకిట్లు కాని పోని మాటలాడేదారు, పొద్దు పొద్దున్నే లేసి రద్ది చేయుచుందురేమి, వద్దిటు వలుక భూవల్లభ నా మాట వినుము, వద్దిటు వలుక దిగులు ఏలనే ఓ వనితరని కోర్కె తీర్తు మమతలేలనే, పొగడంపు కల్పకూరి నగరంబున నివసించిన ఆ భగవంతుని కృప కలిగితే బంగారు లేడిని తెచ్చెదా, దిగులు ఏలనే ఓ వనితరని కోర్కె తీర్తు మమతలేలనే అని ఆ రామచంద్రమూర్తి అన్నట్టుగా పెద్దలు చెప్తే విన్నావు నాయన. అంతేగాని జై సద్గురునాథ ప్రభు మహారాజుకు, శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వామీజీకి, అలాగే రమణమూర్తి ఎంతో కృషి చేసి పనింది నాయన అన్న ఎట్లయినా మీరు రావాలి అమ్మగారు అన్నదానికి ఆయనకు కూడా శిరసు వంచి ద్వాదశ వందనాలు చేస్తున్నాను ఆయన. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మరి మీరు కూర్చున్నటువంటి విన్నటువంటి మహాత్ములకు, మహనీయులకు ద్వాదశి వందనాలు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.